ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన ఇంట్లో తులసి మొక్క ఏ దిశలో ఉంటే మనకు విశేష ధనలాభం కలుగుతుందో, అదేవిధంగా తులసి మొక్క ఏ దిశలో ఉంటే దినదిన గండాలే ఎదురవుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లోని మహిళలు ఉదయం నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను పూజిస్తారు. ఎందుకంటే తులసి అమ్మను ఆరాధించడం వల్ల మన ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులుంటాయని ప్రాచీన కాలం నుంచి వస్తున్న నియమం. కాబట్టి ఈరోజు ఇంట్లో తులసి చెట్టును ఎక్కడ పెడితే శుభఫలం లభిస్తుందో తెలుసుకుందాం. తులసి మొక్కను పూజించడం వల్ల ఇంటికి ఎల్లప్పుడూ ఆనందము మరియు శాంతి ఉంటుంది. కాబట్టి ఇంట్లో తులసి మొక్కను ఎక్కడ పెట్టాలి అనంటే, మనము తులసి చెట్టు మామూలు చెట్టు కాదు. అక్కడ విష్ణువు మరియు లక్ష్మీమాత నివసిస్తారు. పురాణాల ప్రకారం తులసి చెట్టు ఆరాధన మొదట శ్రీ మహావిష్ణువుచే ప్రారంభించబడింది. అందుకే దీన్ని పెట్టే దిశ కూడా చాలా చాలా ముఖ్యమైనది. మన గ్రంథాల ప్రకారం తులసి చెట్టుకు అనేక నియమాలు ఉన్నాయి. తులసిని ఇంటి పైకప్పుపై ఎప్పుడూ నాటకూడదు. ఎందుకంటే ఇది వ్యతిరేక దిశలో ఉంటుంది మరియు ప్రతికూల శక్తి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి సూర్యరశ్మి చెట్టుపై పడాల్సిన ప్రదేశంలో తులసి చెట్టును ఎల్లప్పుడూ ఉంచండి. ఇది సానుకూల గాలి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి సాధ్యమయ్యేలా చేస్తుంది. జన్మస్థానంలో బుధుడున్నవారు పైకప్పుపై ఎప్పుడూ తులసిని నాటకూడదు. చీకటి ప్రదేశంలో తులసమ్మను ఎప్పుడూ నాటవద్దు. గ్రంథాల ప్రకారం తులసి చెట్టును చీకట్లో ఉంచడం వల్ల ఆర్థిక నష్టం కలుగుతుంది. సూర్యకిరణాలు చెట్లపై పడే ఇంటి ముందు తులసి చెట్టును ఆ ప్రదేశంలో ఉంచడం వల్ల తులసి చెట్టు ఎప్పుడూ ఎండిపోకుండా పచ్చగా ఉంటుంది. సూర్యకిరణాలు ఎప్పుడు కూడా తులసి చెట్టుపై పడే విధంగా ఇంటి ముందు ఉంచడం చాలా చాలా శుభప్రదం. చెట్టు కూడా ఎప్పుడూ ఎండిపోదు. గ్రంథాల ప్రకారం తులసి చెట్టు సమీపంలో ఏదైనా చిన్నగా విగ్రహం లాంటివి ఉంటే చాలా చాలా మంచిది. అయితే తులసి చెట్టు దక్షిణ దిశలో ఉంచకూడదు. ఉత్తర మరియు తూర్పు మంచిది, దక్షిణ దిశలో ఉంచకూడదు. ఇది ఇంట్లో ఆనందము మరియు శాంతిని తెస్తుంది. ఉత్తర దిశను సంపద దిశ అని కూడా అంటారు. కాబట్టి తులసి చెట్టును ఉత్తర దిశలో ఉంచడం వల్ల ఇంటికి చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా సంపాదన కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దక్షిణ దిశలో ఎప్పుడు కూడా తులసి మొక్కను ఉంచరాదు. తూర్పు దిక్కున ఉంచినా కూడా మంచిదే. సంపదను ఎక్కువగా రావాలి అనుకునేవారు మాత్రం ఉత్తర దిశలో తులసి మొక్కను ఉంచాలి. సర్వే జనాః సుఖినో భవంతు.